దేశవ్యాప్తంగా పంద్రాగస్టు వేడుకలకు సర్వం సిద్ధం. పదకొండోసారి ఎర్రకోటపై జాతీయ పతాకం ఎగరవేయనున్న ప్రధాని మోడీ. దేశం కోసం త్యాగాలు చేసిన వారికి రాష్ట్రపతి సెల్యూట్. దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని ముర్ము ఆశాభావం. స్వాతంత్ర వేడుకలకు గోల్కొండ కోట ముస్తాబు. త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించనున్న సీఎం రేవంత్. ఇవాళ గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించనున్న చంద్రబాబు. ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి నారాయణ. సీతారామ ప్రాజెక్టు ప్రారంభించనున్న తెలంగాణ సీఎం. వైరా సభావేదిక నుంచి మూడో విడత రుణమాఫీ చేయనున్న రేవంత్ రెడ్డి. ఈ నెల పదహారున ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. ప్రధాని మోడీని కలిసే అవకాశం. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఏకగ్రీవం. బొత్స ఎన్నికను అధికారికంగా ప్రకటించనున్న రిటర్నింగ్ అధికారి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఊరట. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ నిధులు వెంటనే విడుదల చేయాలి. కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన వైఎస్ షర్మిల. పెద్దపల్లి జిల్లా మామిడిపల్లిలో దారుణం. ప్రొక్లైన్ వాహనం క్రషర్ లోయలో పడి కార్మికుడు మృతి. ఆంధ్రప్రదేశ్లో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయని హోంమంత్రి ఫైర్. కర్నూలులో టీడీపీ నేత మర్డర్, నిందితుల్ని కఠినంగా శిక్షిస్తామని హామీ. ఒంగోలులో వైసీపీకి షాక్. టీడీపీలోకి మేయర్తో పాటు పన్నెండు మంది కార్పొరేటర్లు. తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ. మాడవీధుల్లో విశ్వక్సేనుల వారి ఊరేగింపు. మల్లన్న ఆలయానికి నలభై ఐదు గ్రాముల బంగారు నాగాభరణం విరాళం. ఒడిశాకు చెందిన గోపాలరావును వేద ఆశీర్వాదాలందించిన అర్చకులు. సిరిసిల్ల పట్టణంలో జాతీయ పక్షి నెమలి ప్రత్యక్షం. అటవీ కార్యాలయానికి తరలించిన సిబ్బంది. హైదరాబాద్లో ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం. నైజీరియాకు చెందిన ఫ్రాంక్తో పాటు drug peddler, delivery boy arrest.
తుంగభద్ర గేటు పనులకు సర్వం సిద్ధం. జిందాల్ పరిశ్రమలో గేటు నిర్మాణం పూర్తి. కాలినడకన తిరుమలకు మహేష్ బాబు కుటుంబ సభ్యులు. మెట్ల మార్గంలో భక్తులను పలకరించిన నమ్రతా శిరోద్కర్. ఇండిపెండెన్స్ డే సందర్భంగా హై అలర్ట్. కశ్మీర్లో భద్రత మరింత కట్టుదిట్టం. బంగ్లాదేశ్ తరహా ఆందోళనలకు బీజేపీ, సిపిఎం ప్రయత్నాలు. జూనియర్ డాక్టర్ హత్య కేసులో సీబీఐకి సహకరిస్తామన్న మమత. నిందితుణ్ణి రక్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. బెంగాల్ ఘటనపై స్పందించిన రాహుల్. టీమిండియా కొత్త బౌలింగ్ కోచ్గా మార్కల్. సెప్టెంబర్ ఒకటి నుంచి పదవీకాలం. ప్యారిస్ స్పోర్ట్స్ కోర్టులో రెజ్లర్ వినేష్ ఫోగట్కు షాక్. సిల్వర్ అప్పీల్ను తోసిపుచ్చిన కోర్టు.